To my channel. A P ఉద్యోగులకు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులు రెండవ తేదీ జమ అయ్యేటువంటి జిల్లా అదేవిధంగా డిపార్ట్మెంట్ల గురించి అయితే తెలుసుకుందామండి. ఒకటవ తేదీ అయితే నిఫ్ట్ పనిచేయక జీతాలు అటు పెన్షన్లు రెండు కూడా జమ కాలేదు. అయితే ఈ రోజు నుంచి కూడా జీతాలు పెన్షన్లు అనేటివి జమ అవుతాయండి. ముందుగా విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, water resource department, commercial tax department, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి మిగిలిన డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అన్ని పే స్లిప్స్ వచ్చాయండి. అయితే ముందుగా వీరికైతే జమ కాబోతున్నాయి. ఇక జిల్లాల గురించి తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపేట, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, ఇక విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోట ఊరట్ల, మాడుగుల, పాయకరావుపేట, నక్కపల్లి, పశ్చిమ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపులాపురం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకువీడు, భీమడోలు, ఏలూరు, పెనుకొండ, కుక్కునూరు, ఇక విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, విసన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికచర్ల, కృష్ణా, మచిలీపట్నం, నర్సారావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లె, పొన్నూరు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, ఇక ధర్మవరం, పెనుకొండ, గూ గుత్తి, గుంతకల్లు, హిందూపురం, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గం, కంబదూర్, కనికెల్, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, నెల్లిమర్ల, అదేవిధంగా విజయనగరం, తూర్పుగోదావరి, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, ఖమ్మం, చీరాల, ఒంగోలు, ప్రకాశం, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కోవూరు, వింజమూరు, పాలకూరు, అదేవిధంగా నాయుడుపేట, రాపూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, కుప్పం, నగిరి, పుంగనూరు, సత్యవేడు, శ్రీకాళహస్తికి సంబంధించిన బిల్లులన్నీ కూడా రెండవ తేదీన అయితే జమ అవబోతున్నాయండి. అయితే మిగిలిన బిల్లులన్నీ కూడా మూడవ తేదీ, పూర్తి స్థాయిలో నాలుగవ తేదీ అయితే జమ కాబోతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.